అక్రమాలు చోటు చేసుకున్న తమ భూముల పట్ల సమగ్ర విచారణ చేసి తమకు న్యాయం చేయాలని, లేకుంటే నెల చివరన కలెక్టరేట్ ముందు నిరాహార దీక్ష చేస్తామని సోమవారం ప్రజావాణిలో యాదగిరిగుట్ట భూబాధితులు కలెక్టరేట్ కు విజ్ఞాపన పత్రం అందజేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి కలెక్టరేట్లో యాదగిరిగుట్టకు చెందిన భూబాధితులు ఫిర్యాదు చేసి మీడియాతో మాట్లాడుతూ, యాదాద్రి అభివృద్ధిలో భాగంగా భూసేకరణ జరిగిన ఆక్రమణలను రాష్ట్ర విజిలెన్స్ కమిషనర్కు ఫిర్యాదు చేసిన క్రమంలో జిల్లా కలెక్టర్ సంబంధిత అధికార యంత్రాంగానికి విచారణ చేపట్టాలని ఆదేశించిన నేటికి పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. భూసేకరణ జరిగిన ఆక్రమణలో మొదటి ఘాట్ రోడ్ పక్కన సర్వే నెంబర్ నూట ముప్పై నాలుగులో ఆక్రమాలు చోటు చేసుకున్నాయని, కొందరు అనునాయులకు రోడ్డు స్థలాన్ని డబ్బులు చెల్లించడం జరిగిందని రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై రెండున విజిలెన్స్ కమిషనర్కు ఫిర్యాదు చేసిన నేటికి జిల్లా అధికార సంబంధిత అధికార యంత్రాంగం పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా కాలయాపన చేస్తుందని బాధితులు ఆరోపించారు. ఆ ward proceeding number B by ఎనిమిది వందల అరవై మూడు బై రెండు వేల పంతొమ్మిది భువనగిరి రెవెన్యూ డివిజనల్ అధికారి చే జారీ చేయబడిందని తెలిపారు. తక్షణం తమకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా బాధితులు కోరారు.
భూసేకరణలో జరిగిన అక్రమాల గురించి సర్వే నెంబర్ నూట ముప్పై నాలుగు ఫస్ట్ ఘాట్ రోడ్డు పక్కనున్న స్థలం సేకరణలో జరిగిన అవకతవకల గురించి విజిలెన్స్ కమిషనర్ గారికి ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇట్టి ల్యాండ్ను award proceeding B eight sixty three by two thousand nineteen dated ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు ఎల్ఏఓ భువనగిరి ఆర్డీఓ గారు పాస్ చేయడం జరిగింది. ఇందులో జరిగిన అవకతవకల గురించి కొన్ని భూముల్ని వ్యవసాయ భూములుగా చూపించి ప్లాట్ లాగా కాంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వారు ఫస్ట్ ఘాట్ రోడ్డు స్థలం కాకుండా మిగతా స్థలం తీసుకోమని చెప్పినా కూడా మొత్తానికి నోటిఫికేషన్ చేసి రోడ్డు స్థలాన్ని కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది వాళ్ళకి నచ్చిన వారికి. దీనిపైన జరిగిన అవినీతిపై విజిలెన్స్ కమిషనర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. విజిలెన్స్ కమిషనర్ వారు స్పందించి ప్రభుత్వానికి దీనిపైన ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పారు. సబ్మిట్ చేయమని చెప్పేసి రెండు వేల ఇరవై ఐదు నాడు అడిషనల్ సెక్రటరీ గవర్నమెంట్ గారు కలెక్టర్ గారికి ఎంక్వైరీ చేసి ఒక నెల రోజుల్లోపు ఎంక్వైరీ రిపోర్ట్ను సబ్మిట్ చేయమని చెప్పారు. అయినా వారు స్పందించలేదు. దీనిపైన మేము మళ్ళీ ప్రభుత్వానికి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజు మళ్ళీ గవర్నమెంట్ అడిషనల్ సెక్రటరీ గారికి ఎంక్వైరీ చేయట్లేదు, మళ్ళీ కంప్లైంట్ చేయడం జరిగింది. దానిపైన స్పందిస్తూ secretary to government Lokesh Kumar గారు, రెవెన్యూ సెక్రటరీ గారు కలెక్టర్ గారికి పది పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజు మళ్ళీ లెటర్ పంపించారు, ఎంక్వైరీ చేసి ఇమీడియట్ గా రిపోర్ట్ పంపించమని. అయినా కూడా రెండు నెలలు గడిచిపోయిన తర్వాత కూడా ఇప్పుడు కూడా ఎలాంటి రిపోర్ట్ సబ్మిట్ చేయట్లేదు. వారికి ఏంటంటే ఇందులో జరిగిన అవినీతి గురించి మొత్తం తెలుసు కలెక్టర్ గారికి. అవన్నీ విషయాలు బయటకు వస్తాయని కలెక్టర్ గారే ఎంక్వైరీ చేయట్లేదు. దీనిపైన ఈ రోజు మేము ఒకటి రెండు వేల ఇరవై ఆరు లోపు సమగ్రమైన ఎంక్వైరీ చేసి సమగ్రమైన ఎంక్వైరీ తీసుకుని వారిపైన యాక్షన్ తీసుకోమని నిరాహారదీక్ష చేస్తామని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. వీరు ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు యాక్షన్ తీసుకోకపోతే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఇరవై ఆరు నుంచి నిరాహారదీక్ష చేస్తామని చెప్పేసి వారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈరోజు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
మాకు న్యాయం చేయాలి,
న్యాయం చేయాలి,
భూ నిర్వాసితులకు న్యాయం చేయాలి,
న్యాయం న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి,
భూ భూసేకరణలో అక్రమాలను నిరోధించాలి.
నిరోధించాలి, నిరోధించాలి.
సమగ్ర విచారణ జరపాలి. భూసేకరణపై సమగ్ర విచారణ జరపాలి.
జరపాలి.
సమగ్ర విచారణ.